ప్రస్తుతం మరి మరి భారతదేశంలో ఉన్న క్రైస్తవులు ఉన్నారో వారిని బలోపేతం చేయడానికి ఒక తోరణం. రెండోది ఏంటంటే సేవకులు ఎవరైతే సేవా దృక్పథంలో ఉన్నారో సేవ చేస్తున్న వారిని ముందుకు తీసుకెళ్లే ఉద్దేశంతో మరి ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు ఏదైతే ఎల్బీ స్టేడియం లాల్ బహదూర్ శాస్త్రి మరి స్టేడియం ఉందో హైదరాబాద్లో, మరి అక్కడ మరి ప్రత్యేకంగా ప్రభాకర్ గారి ఆధ్వర్యంలో మరి మీటింగ్లు అయితే జరగబోతున్నాయి. సేవకులకి మరి ఆ రోజు ఏ ఉద్దేశంతో పెడుతున్నారన్న ఆలోచనతో మరి ముందుకు వెళ్తున్నారు. ఆ విషయంలో మరి మాట్లాడడానికి మనతో ప్రభాకర్ గారు ఉన్నారు. వారితో మాట్లాడడానికి ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి ప్రభాకర్ గారు, అంటే రేపు ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు మీరు మూడు రోజులు పెడుతున్న ఏవైతే కాన్ఫరెన్స్ ఉందో ఏ ఉద్దేశంతో పెడుతున్నారు, కారణం ఏంటి?
Praise lord. ప్రజలందరికీ వందనం. దేవుని బిడ్డలందరికీ దేవుని పేరిట మనం వందనాలు చెల్లిస్తున్నాం. ఈ నెల నవంబర్ ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు పాస్టర్స్ క్రిస్టియన్ లీడర్స్ కాన్ఫరెన్స్ అని చెప్పి పాస్టర్ క్రిస్ ఒకెలోమి ఆయన నైజీరియా నుంచి వస్తున్నారు. ఆయన పెద్ద దైవ సేవకులు, ఆయన హీలింగ్ స్వస్థత వరాలు కలిగిన ఆయన ఆయన ఇండియా రాబోతున్నారు. ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు ఉండేమో పాస్టర్స్ మీటింగు, ఇరవై ఎనిమిది ఓపెన్ మీటింగ్, పబ్లిక్ మీటింగ్ జరగబోతుంది. ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు కోసం రిజిస్ట్రేషన్ జరుగుతుంది. ఆ రిజిస్ట్రేషన్ వివరాల కోసం మమ్మల్ని సంప్రదించండి. మేము ఇక్కడ ఏషియా కోఆర్డినేటర్గా, ఏపీ కోఆర్డినేటర్గా నేను ఇక్కడ ఉన్నాను. మా బృందం అంతా ఉన్నాం. మేమంతా కూడా ఈ గత రెండు రోజులుగా శ్రీకాకుళము, విజయనగరము, అలాగే వైజాగ్ జిల్లా, అనకాపల్లి జిల్లాలన్నీ తిరగటం వచ్చాము. మేము అందరికీ పాస్టర్స్ అందరికీ అవేర్నెస్ ఇవ్వడానికి, అందరికీ ఉత్తేజపరచడానికి, రివైవల్ కోసం ఇండియా ఇండియాలో గొప్ప సేవ జరగాలని ఆయన ఉద్దేశం ఆయన రాబోతున్నారు. దీన్ని అందరూ ప్రజలందరూ, దేవుని బిడ్డలందరూ గమనించి అందరూ అందరికీ ఆహ్వానం చేస్తున్నాం. అందరూ రిజిస్ట్రేషన్ చేయించుకోవాల్సిందిగా మేము కోరుతున్నాం.
ప్రభాకర్ గారు, అంటే రేపు ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు అంటే జరగబోతున్న మీటింగు అంటే ప్రత్యేకంగా గతంలో మరి ప్రవీణ్ పగడాల గారు మరణించారు. అంటే ఆ తర్వాత చాలా మంది పాస్టర్లు చాలా సైలెంట్ అయిపోయారు, అంటే డల్ అయిపోయారు. అది ఏదైనా కావచ్చు, అంటే దాన్ని బలోపేతం చేయడానికి
బలోపేతం చేయడానికి ఆయన ఇంటర్నేషనల్ స్పీకర్, ఆయన ప్రపంచం అంతా కూడా స్వస్థతలు ఆయన ద్వారా జరుగుతున్నాయి. ఆయన ద్వారా ఇండియాకి గొప్ప ఉద్యమం రావాలని ఆయన వస్తున్నారు. ఆ ఇదే ఆఖరి మీటింగ్ ఆయన ఇండియాలో. ఇందో ఆయన ఏ ఏ కంట్రీ వెళ్ళరు, ఆయన పదిహేను సంవత్సరాల తర్వాత ఇండియా వస్తున్నారు. ఆయన వచ్చినప్పుడు గొప్ప అద్భుతాలు, ఆశ్చర్యాలు చూడాలని, ఈ ప్రాంతం అంతా మండించాలని, ఏ క్రీస్తు నామంలో, యేసు నామంలో అక్కడ గొప్ప అద్భుతాలు, ఆశ్చర్యాలు జరగాలని ఆయన వస్తున్నారు. దీన్ని ప్రజలందరూ గమనించి అందరికీ ఆహ్వానం ఉంది. ఇరవై ఎనిమిదో తారీఖున పబ్లిక్ అందరూ, సిక్ పీపుల్ అందరూ అందరూ ఎవరైనా రావచ్చు. ఇరవై ఎనిమిదో తారీఖు పబ్లిక్ మీటింగ్ ఉంది. ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు అయితే పాస్టర్స్ మీటింగ్ జరుగుతుంది. ఈ కాన్ఫరెన్స్ ఎందుకంటే పాస్టర్ని ఉత్తేజపరచడానికి, వారిని ఉద్యోగ బలపరచడానికి అందుకని వాగుతున్నారు.
అంటే బలపరచడం
కథ వస్తున్నారు. దీన్ని అందరూ ఒక అవగాహన చేసుకుని అందరూ ఇక్కడ రిజిస్ట్రేషన్ చేసుకోవాలని ప్రభు పేరట అందరినీ మనవి చేస్తున్నాం.
రైట్ అండి ప్రభాకర్ గారు, అంటే కామన్గా ఎక్కడైనా రిజిస్ట్రేషన్ అనేటప్పుడు ఒక ఫిల్లింగ్ టైం ఉంటుంది, ఒక ఆ టైము లేదంటే ఒక పబ్లిక్ ఎంతమంది వస్తారు, ఒక పదివేల మంది, ఇరవై వేల మంది, అంటే ఎంతమంది రాబోతున్నారు, ఎంతమందికి రిజిస్ట్రేషన్ ఇస్తారు, రిజిస్ట్రేషన్ ఏమైనా ఛార్జ్ చేస్తారు
యాక్చువల్గా ఇది ఇంటర్నేషనల్ మీటింగు. దగ్గర దగ్గర వన్ లక్ష మంది రాబోతున్నారు. లక్ష మందిలో నాకు తెలిసి వేరే దేశాలు, ఏషియా కంట్రీస్ కానీ, యూరోపియన్ కంట్రీస్ కానీ, యునైటెడ్ స్టేట్స్ నుంచి కానీ ఫిఫ్టీ పర్సెంట్ సిక్స్టీ పర్సెంట్ వస్తారు. మన ఇండియాలో వాళ్ళకు ఫార్టీ పర్సెంట్కే ఛాన్స్ ఉండొచ్చు. రిజిస్ట్రేషన్ అమౌంట్ కూడా ఉంది. మూడు రోజులకి గేట్ పాస్ ఉంటుంది. ఎందుకంటే లక్ష మందిని మేనేజ్ చేయాలంటే కష్టం కాబట్టి అందరూ రావాలంటే ఇన్ టైంకి రావాలి. దానికి రిజిస్ట్రేషన్ ప్రక్రియ ఒకటి ఉంది. మా నెంబరు మీకు చెప్పమంటే నేను చెప్తాను.
చెప్పండి
నా number seven nine eight one seven two six five double zero seven nine eight one seven two six five double zero.
మరొకసారి చెప్పండి.
ఇది నా పేరు ప్రభాకర్, పాస్టర్ ప్రభాకర్. నేను ఏపీ కోఆర్డినేటర్గా క్రిస్తు గారి మీటింగ్కి నేను రిప్రజెంట్ చేస్తున్నాను.
రైట్, ఫైనల్గా మనకున్న ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో చాలా దగ్గర మరి క్రైస్తవ మీద దాడులు జరుగుతున్నాయి, ఇబ్బందులు అవుతున్నాయి, మరి చాలా వరకు బాధించబడుతున్నారు. ఇవన్నిటి మీద రానున్న దినాల్లో అంటే ఇప్పుడు ఎల్బీ స్టేడియంలో పెట్టినట్టే ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో కూడా మీరు బలోపేతం చేయబోతున్నారు.
ఆయన వచ్చిన వచ్చి వెళ్ళిన తర్వాత మేమందరం ఒక కమిటీగా చేరి మేమందరం కూడా ఇటువంటి వాటిని అన్నింటినీ కూడా ఇప్పుడు యజ్జల బాలరాజు గారు ఉన్నారు.
రైట్
ఈయన ఏపీ స్టేట్ బిషప్ కౌన్సిల్ మా ప్రెసిడెంట్ గారు, ఈయన ఈయన సెక్రటరీ గారు, ఈయన ఒక సెక్రటరీ గారు ఉన్నారు, ఈయన కూడా ఉన్నారు పక్కన. ఇదంతా కూడా మేమంతా ఏపీ స్టేట్లో బిషప్ కౌన్సిల్గా ఉండి మేము అన్ని సమస్యల్ని మేము అడ్రస్ చేయడానికి రాబోయే దినాల్లో నేషనల్ లెవెల్లో దీన్ని చేయడానికి మేమందరం కూడా ముందుకు రాబోతున్నాం.
రైట్ మరి ఈ విషయాల మీద మాట్లాడడానికి మనతో పాటు మరి సీనియర్ నాయకులు, సేవకులు మరి నా బాలరాజు గారు ఉన్నారు, ఎసల బాలరాజు గారు. ఆయనతో కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. బాలరాజు గారు నమస్తే, చెప్పండి, అంటే ఎలా ఉన్నారు, బాగున్నారా?
బాగున్నాను గారు.
చాలా రోజులు అయిపోయింది మళ్ళీ మీరు కలిసి, మళ్ళీ మీరు రావడంతో ఉద్దేశం మళ్ళీ మొదలవుతుంది. మరి ఇప్పుడు ఏదైతే ఎల్బీ స్టేడియంలో ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు ఈ మూడు దినాలు పెడుతున్నారు, అంటే ఉద్దేశం అయితే చెప్పారు సేవకులను బలపరచడానికి. అంటే రానున్న దినాల్లో సేవకులు ఏ విధమైన బలపరుస్తారు, ఏ విధంగా?
దేవుని కృపను బట్టి మీరు అడిగిన దానికి అద్భుతంగా ఉంది. గత దినాల్లో, గత మాసంలో ఇరవై తొమ్మిది రాష్ట్రాల నుంచి ప్రతినిధులు వచ్చారు. హైదరాబాద్ పట్టణం వైఎంసీలో జరిగింది. ఈ నెల ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడవ తేదీల్లో మరి దేవుడిచ్చిన కృపను బట్టి తెలంగాణ ప్రాంతం ఎల్బీ స్టేడియంలో అద్భుతంగా జరుగుతుంది. ఆల్రెడీ అన్ని దేశ అన్ని యొక్క రాష్ట్రాల నుంచి కూడా ఇక్కడికి వస్తున్నారు. ఇది బలోపేతం చేయడానికి, క్రైస్తవ సమాజంలో మరలా పురుకొలబడ్డానికి అందరికి వేదిక కావాలని దీని యొక్క ఉద్దేశం అండి.
రైట్ వినోద్, మరి మనతో పాటు మరి క్రైస్తవ నాయకులు చాలా మంది ఉన్నారు. అందులో యూదా గారు ఈరోజు మనతో పాటు ఉంది. ఆయనతో కూడా రేపు ఈ మీటింగ్ అంటే ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు మీటింగ్ ఎలా చేయబోతున్నారు ఏంటి అనేది ఆ ఉద్దేశం అయితే చెప్పారు. నిజంగా సేవకులు బలోపేతం చేయడానికి మరి దాని విషయంలో మరి యూదా గారితో కూడా మాట్లాడి మరి ముందుకు వెళ్ళడానికి ప్రయత్నం చేద్దాం. ఆ, నమస్తే యూదా గారు. అంటే ఇప్పుడు మీరు చేస్తున్న ఈ యొక్క మీటింగ్ ఓన్లీ అంటే ఒక హైదరాబాద్కే పరిమితం అయిపోద్దా? మిగతా మరి ఏపీ, తెలంగాణలో చాలా జిల్లాలు ఉన్నాయి. అంటే చాలా మంది సేవకులు కూడా నీరు గారిపోతున్నారు. అంటే అటువంటి వారికి బలపరచడానికి మీరేమైనా అంటే సాయుధంగా ముందుకెళ్ళబోతున్నారు?
ఖచ్చితంగా మేము చేయబోతున్నది ఆంధ్రప్రదేశ్ ఒకటే కాదు, తెలంగాణలో సెబాస్టిన్ అనే మనందరికి తెలుసు, ఆయనతో కూడా మాట్లాడాం. ఆయన కూడా తెలంగాణలో బిషప్ కౌన్సిలింగ్ పెడుతున్నారు. అంత మాత్రం కాకుండా ఇరవై తొమ్మిది స్టేట్లు కూడా ఈ బిషప్ కౌన్సిలింగ్ ఆల్రెడీ రిజిస్టర్డ్ అయ్యింది ఇంటర్నే నేషనల్గా నేషనల్గా చేయబోతున్నాం. రెండోదిగా ప్రవీణ్ పగడాల లాంటి వారు హత్య చేయబడటం చాలా విచారకరమైంది. ఏంటంటే ఒక మంచి వర్తమానికుని, మంచి ఉజ్జీవ ప్రసంగికుని మన రాష్ట్రం కోల్పోయింది. ఇక మీదట అలాంటి వారు కోల్పోకుండా ఉండాలి. వారి విషయంలో మేము మంచి నిర్ణయాలు తీసుకొని మేము ముందుండి సేవకులకి ఎక్కడ ప్రాబ్లం జరిగినా అక్కడ మేము ముందు వెళ్ వెళ్తున్నాం. గత ఒక వారం రోజుల క్రితం విజయనగరంలో కూడా ఒక ఏరియాలో ఒక ప్రాబ్లం జరిగింది. నిన్నే కలగా వెంకట్రావు గారు వెళ్ళి ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళి మాట్లాడాం. వారు డిఎస్పీ వెంటనే మాట్లాడాం, గ్రామస్తులతో మాట్లాడా ఆ విషయాన్ని సాల్వ్ చేశారు. ఇలా స్టేట్లోనే కాదు మన ఆ ఇండియా అంతా కూడా మేము ఖచ్చితంగా పనిచేయాలనుకున్నాం. రెండోదిగా ఎవరైనా ప్రభు నామాన్ని బట్టి ఇప్పుడు అనేక దేశాల్లో చనిపోతున్నారు, మన దేశాల్లో కూడా స్టార్ట్ అయ్యింది. అయితే వాటన్నిటిని అరికట్టి ఉద్యమంగా తీసుకొచ్చి అన్ని జిల్లాల్లో, స్టేట్ కదా అన్ని జిల్లాల్లో కూడా మేము మీటింగ్స్ అరేంజ్ చేస్తాం. ఖచ్చితంగా ఈ క్రిష్ మీటింగ్ అయిన తర్వాత చాలా వండర్ఫుల్గా అందరినీ ఏకం చేసి రేపు లక్ష మంది వచ్చిన అక్కడే మేము అనౌన్స్మెంట్ చేసి అన్ని స్టేట్లకు వెళ్తాం. ఇది ఖచ్చితంగా జరుగుతుంది. మీరు కూడా చూస్తారు, మీరు కూడా మమ్మల్ని ఎంకరేజ్ చేస్తారు.
రైట్, మరి మనతో పాటు స్టీఫెన్ గారు ఉన్నారు. అంటే ఆంధ్రప్రదేశ్కి బిషప్ కౌన్సిల్ జాయింట్ సెక్రటరీగా మరి వ్యవహరిస్తున్నారు. మరి ఆయన కూడా మాట్లాడుతున్నారు. అంటే రానున్న దిన అంటే క్రైస్తవ్యం ఏమైపోద్దన్న స్థితిలో కనబడుతుంది. ఎందుకంటే లాస్ట్ టైం ప్రవీణ్ పగడాల గారి యొక్క మరణం తర్వాత ఆ, చాలా మంది భయాందోళనకు గురయ్యారు. అజయ్ బాబు లాంటి లీడర్లు కూడా అరెస్ట్ కావడం జరిగింది. మరి ఆ కోణంలోనే చాలా మంది ముందుకు వస్తారు. మరి ముందుకు రాని పాస్టర్లు వెనక్కి ఉండిపోతారు. అటువంటి వారికి ఎటువంటి స్ఫూర్తిని ఇస్తారు?
Praise Lord sir, I am Bishop Doctor Stephen from Alluri Sitaramaraju జిల్లా District Pastors Welfare Association founder and the same time Andhra Pradesh State Bishop Council joint సెక్రటరీగా ఉంటున్నాను. Nowadays we are going to the twenty fifth, twenty six, twenty seventh the great missionaries and pastors bishops conference at Hyderabad, Telangana స్టేట్లో ఈ జరుగుతున్నటువంటి ఈ అద్భుతమైనటువంటి మీటింగ్కి హోలీ పవర్ కలిగినటువంటి ఒక దైవజనులు క్రిస్ గారు వస్తున్నారు. వారి ద్వారాగా అనేక మందికి ప్రభావితం చేయడానికి, అనేక మందికి ధైర్యాన్ని పురిగొల్పడానికి ఈ యొక్క మీటింగ్ ఒక సాదృశ్యం.
పర్టికులర్లీ ఓవరాల్ ఇండియా అంతా కూడా అన్ని రాష్ట్రాల్లో ఇన్ఫార్మ్ చేయడం జరిగింది. ఓవరాల్ అన్ని స్టేట్ల నుంచి కూడా వస్తారు. వారందరితో కలిసి ప్రతి రాష్ట్రానికి వెళ్ళి ఈ యొక్క సేవకులకి మనోధైర్యం కల్పించడం ఇది ముఖ్య ఉద్దేశంగా పనిచేస్తున్నాం. ప్రవీణ్ పగడాల గారు అయ్యగారి యొక్క మరణం తర్వాత అండ్ the same time మన ఆంధ్రప్రదేశ్లో కూడా చాలా ప్రాంతాల్లో సేవకుల మీద దౌ దాడి జరుగుతుంది, దౌర్జన్యం జరుగుతుంది, మతోన్మత శక్తులు రెచ్చిపోతున్నారు. ఎందుకు కారణం ఏంటంటే మన పాస్టర్స్ లేకపోతే ఇవాంజలిస్టు కొంచెం తగ్గిపోవడానికి అవకాశం కనబడుతుంది. సో అటువంటి వారికి మనోధైర్యం ఇవ్వడానికి what is the Indian Constitution right, Article twenty five nineteen to twenty five is given to the right, ఏదైతే మనకు ఫండమెంటల్ రూల్స్ అండ్ రైట్స్ ఏవైతే విధులు హక్కులు ఇచ్చిందో వాటిని మన వాళ్ళందరికీ కూడా అవేర్నెస్ ప్రోగ్రామ్ కండక్ట్ చేయడానికి, అదేవిధంగా ఆ చిన్న చిన్న సేవకులు ఉన్నటువంటి వారందరికీ కూడా ధైర్యంగా ప్రభు సేవయే పరమావధిగా ముందుకు రావడానికి, ప్రభు పరిచర్య the great గొప్ప జాబ్గా వారు గుర్తించుకొని సమర్పించుకొని పనిచేయడానికి ఈ యొక్క కాన్ఫరెన్స్ ద్వారా వారికి మనోధైర్యం ఇవ్వడానికి ఈ యొక్క కాన్ఫరెన్స్ మన ఏపీ స్టేట్ కన్వీనర్గా ప్రభాకర్ రాయ్ గారి ద్వారా ఈ యొక్క కార్యక్రమం జరుగుతుంది. మేమందరం కూడా కోఆర్డినేట్ చేస్తాం. ఆ ఉత్తరాంధ్ర ప్రాంతం అంతా కూడా ఈ యొక్క ఫైవ్ డేస్ లో ఈ ఉత్తరాంధ్ర ప్రాంతంలో ఉన్నటువంటి మిషనర్స్, పాస్టర్స్, బిషప్స్ అందరినీ కలవడం జరిగింది, ఇంటిమేషన్ ఇవ్వడం జరిగింది. Particularly I'm working in the tribal area who are the needy and poor tribal peoples are. మా గిరిజన ప్రాంతంలో ఉన్న చాలా నిరుద్యోగమైనటువంటి నిరుపేదైనటువంటి దైవ సేవకులు ఉన్నారు. అటువంటి దైవ సేవకులకు మనోధైర్యం నింపి క్రీస్తు సేవకు ముందుకు నడిపించడానికి ఇది ఒక మంచి మార్గముగా, మంచి మనో ఇచ్చేటువంటి ధైర్యముగా వారికి ఒక ప్రభావితమైనటువంటి సంకేతం ఇవ్వడానికి, క్రైస్తవులు భయపడవద్దు, మనకు రాజ్యం కల్పించింది. పర్టికులర్లీ గిరిజనులకు మతము అనేటువంటి ప్రాతిపదిక లేదు. ఆ నైన్టీన్ ఫిఫ్టీ ప్రెసిడెంట్ రూల్ ప్రకారం గిరిజనులకు ఏ మతం కూడా లేదు. నీకు నచ్చిన మతాన్ని స్వీకరించవచ్చు, నచ్చినటువంటి మతాన్ని నువ్వు స్ప్రీచ్ చేయవచ్చు, బయటికి వెళ్ళి సువార్త ప్రకటించవచ్చు అనేది తెలియజేయడానికి I'm come to the forward. Thank you, thank you very much sir. ఈరోజు ఈ యొక్క ట్రినిటీ లూథరన్ చర్చ్ జగదాంబ సెంటర్లో ఈ జిల్లాయే కాదు, ఆంధ్రప్రదేశ్లో ఉన్నట్టు అనేక జిల్లాల నుంచి కొంతమంది దైవజనులు, senior most reverends, bishops and arch bishops అందరు కూడా వస్తున్నారు. Why? Because today is our beloved dignitary and the behalf of our M A Palayya గారి యొక్క సన్మాన కార్యక్రమం ఉంది. ఆయనను ఒక అవార్డుతో ప్రదానం చేయబడుతుంది. ఎందుకంటే ఈ యొక్క ఉత్తరాంధ్ర ప్రాంతంలో ఒక అద్భుతమైనటువంటి దేవుని పరిచర్య చేసినటువంటి నాయకుడుగా, ప్రజాసేవకుడుగా, క్రైస్తవ సమాజానికి ఉత్తేజభరితంగా నైన్టీన్ ఎయిటీ ఫైవ్ ఆ టైంలో ఒక ప్రభావితం చేసినటువంటి గొప్ప దైవ సేవకునిగా ఈరోజు ఆయన్ని అభిషేకంతో ఘనపరచాలని, సత్కరించాలనే ఉద్దేశంతో ఈ ట్రినిటీ లూథరన్ చర్చ్ జగదాంబ సెంటర్ నందు గ్యాదర్ జరుగుతుంది. Thank you.
మరి పరిస్థితి ఇది వినోద్. అంటే రేపు ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు ఏదైతే ఎల్బీ స్టేడియం హైదరాబాద్ బేస్ చేసుకుని తెలంగాణ రాష్ట్రంలో మరి ఒక భారీ ఎత్తున దగ్గర దగ్గర లక్షకు పైబడి మరి దైవ సేవకుల్ని ఏర్పాటు చేసి మరి అక్కడ ఈ యొక్క కార్యక్రమాన్ని అయితే ఏర్పాటు చే- చేయడం జరుగుతుందని. మరి ఉద్దేశం ఏంటంటే నిజంగా సేవకులు బలోపేతం కావాలని, నిజంగా సేవకుల్ని బలపరచాలని, మంచి పద్ధతిలో రేపొద్దున ఏదైనా ఒక సమస్య వస్తే ఎదుర్కొనే స్థితిలో నిలబడే విధంగా సేవకుల్ని బలోపేతం చేసే విధానంలో ఈ యొక్క సభ ఉంటుందని వారు తెలియజేస్తున్నారు. వీడియో జర్నలిస్ట్ వినోద్తో సిటీవీ న్యూస్ వైజాగ్, వేణుగోపాల్.